దసరా నవరాత్రులు ఈరోజు 6వ రోజు అండి. విజయవాడ కనకదుర్గ దానితో మేము చేసుకుంటాము ఎప్పుడు కానీ. విజయవాడ కనకదుర్గ అంటే ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్కటి ఉంటుందండి, ఒక్కొక్క ప్రసాదం ఉంటుంది, ఒక్కొక్క అవతారం ఉంటుంది, మారుతూ ఉంటాయి. కానీ మేము విజయవాడ కనకదుర్గదే చేసుకుంటాము. ఈరోజు 6వ రోజు లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి అంటే ఐశ్వర్యము అన్నీ కలిసి రావాలా. ఆ ఐశ్వర్యము అంటే అదొకటే కాదండి, డబ్బే కాదు, నగలే కాదు, అన్నీ కూడా కాదండి, మనశ్శాంతి కూడా అవసరం అండి. మనశ్శాంతి కావాలా, మనం అనుకున్న పనులన్నీ నెరవేరాలా, ఏ పనికి వెళ్ళినా ఎదురు చక్కగా అయిపోవాలన్నట్టు. అదే మహాలక్ష్మి. మహాలక్ష్మికి ఐశ్వర్యము, ఐశ్వర్యము ఉంటేనే బాగుంటుందండి. ఈరోజు మహాలక్ష్మి 6వ రోజు ప్రసాదము పరవాణం అండి. పరవాణం చేశారు. ఏ విధంగా చేశారో మా పూజ చూసుకోండి. ఈరోజు మా పూజా విధానము. లక్ష్మీదేవి ఈ విధంగా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై జై జై. ఈ మహావిష్ణువు లక్ష్మి అండి, అందుకని నాకు ఎక్కువగా నేను ఇదే తలుచుకుంటూ ఉంటాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ. మంగళంబు కొను మనసిత జనత పరాకరావో కృపాకరా, నీలదేశ నిర్మలాత్మ పరమ పురుష బ్రోవర. మంగళం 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 మంగళం. ఇక ఇవన్నీ పైన చూపించండి. చూపించారా? చూపించలేరా? అలా అది మందార పూలును విరజాజి అండి, విరజాజి, మందార పూలు విరజాజి. ఈరోజు లక్ష్మీదేవి కనుక మనం అలంకరణ చాలా బాగుండాలి. రోజు కూడా బాగుంటుంది, ఈరోజు లక్ష్మీదేవికి ఇంకా ప్రత్యేకత అన్నట్లు.
ఈరోజు ప్రత్యేకత లక్ష్మీదేవి కనుక ప్రత్యేకత. కుంకుమ పూజ కూడా, కుంకుమ కూడా మనము అష్టోత్తరం చదువుకుంటా లక్ష్మీ అష్టోత్తరము, కుంకుమ పూజ కూడా చేసుకోవాలండి ఈరోజు, చాలా మంచిది. ఇదేనండి ఈరోజు మా పూజా విధానము. దుర్గాదేవి నవరాత్రిలో దుర్గాదేవి 6వ రోజు
మహాలక్ష్మీదేవి.
కనకదుర్గది మహాలక్ష్మి అండి. ఈరోజు 6వ రోజు మహాలక్ష్మి. దుర్గా నవరాత్రులు, దుర్గా నవరాత్రులు అన్నవయ్యి అది అన్నాను అన్నట్లు అంతే. దుర్గా నవరాత్రులు ఈరోజు 6వ రోజు లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అంటే చాలా మంచిది. పరమాన్నం నైవేద్యం అండి ఇది. నమస్తే అండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఇరుగు పొరుగు మనం చల్లగా ఉండాలని ఎప్పుడు అనుకుంటామండి. మన చుట్టాలే కాకుండా ఇరుగు పొరుగు కూడా చల్లగా ఉండాలి అని అనుకుంటాము. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.